మనకోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం.
ఆ కుర్చీని మడతపెట్టి.
అభిమానుల అభిమానానికి అవధులు లేవు. చిన్న పెద్ద తేడా లేకుండా చిందులేస్తున్న అభిమానులు. ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నేతలు కార్యకర్తల ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. ఇక్కడ నియోజకవర్గంలో తమ పార్టీ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి ఆధిపత్యం ఉండడము, ఇతర పార్టీలకు ఎవరూ కూడా నేతలు లేకపోవడంతో ఏ కార్యక్రమం జరిగినా కూడా ఇక్కడ నేతలు కార్యకర్తలు ఆనందోత్సవాలతో తన్మయత్వంతో నృత్యాలు చేస్తున్నారు. ఎంతో హుందాతనంగా పెద్ద మనిషిగా ఉండేవారు సైతం సంతోషంతో డాన్సులు చేస్తూ పిల్లలుగా మారిపోవడం విశేషం. ఎటువంటి కార్యక్రమం జరిగినా కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంతోషాల నడుమ కేరింతలు కొడుతూ ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటికి స్వాగతం పలుకుతున్నారు. దీంతో ఎమ్మెల్యే ప్రారంభ కార్యక్రమం డాన్స్ బేబీ డాన్స్ లాగా సంతోషంతో ఊగిపోతుంది.
జనం కొరకు జన్మ.
జగనన్న పాలన రావాలి, రైతుని రాజును చేసే భరోసా రావాలి, ఆరోగ్యశ్రీ మనకుండాలి, మనమంతా హాయిగా నవ్వుతూ ఉండాలి, ఢిల్లీతో పోరాడే దమ్ముండాలి, అన్నీ రావాలంటే జగనన్న రావాలి, జ్ఞానం గుర్తుపోతే.